హలో అండి, నమస్తే. Welcome to my channel Bhavana's cooking and vlogs. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి టమాటా rasam అండి. ఇది చింతపండు లేకుండా ఈ రసాన్ని ఎలా చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. ఇందులో చింతపండు బదులు నేను ఏం వాడతానో మీకు తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి? ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో ఒక చిన్న గిన్నెను పెట్టుకోవాలండి. ఆ గిన్నెలో 2 స్పూన్ల దాకా కందిపప్పును వేసుకోవాలి. ముందుగా ఆ కందిపప్పును అయితే నీళ్ళతో వాష్ చేసుకొని పెట్టుకోవాలండి. టమాటా rasam కోసం ఇక్కడ నేను 4 టమాటాలు తీసుకున్నాను. టమాటాలను అయితే ముందుగా వాష్ చేసుకొని టమాటాని 2 భాగాలుగా చేసి చుట్టూ ప్లేస్ ఉంది కదా కుక్కర్లో, ఆ ప్లేస్లో పెట్టుకోవాలండి, చుట్టూ పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళని తీసుకొని కందిపప్పులో కొంచెం నీళ్ళని ఇంకా టమాటాలు మునిగేంతమైన టమాటాలలో కూడా నీళ్ళని వేసుకోవాలి. మనం ఏదైతే కందిపప్పు వేసామో ఆ గిన్నె పైన ఒక చిన్న మూత పెట్టేసుకోవాలండి, లేదంటే ఆ కందిపప్పు అంతా బయటకు వచ్చేస్తుంది, రెండు కలిసిపోతాయి అన్నమాట. కుక్కర్ పైన మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేయాలండి. ఇలా కందిపప్పు టమాటాలు ఒకేసారి ఉడికించడం మీకు కష్టం అనిపిస్తే టమాటాలు సపరేట్గా ఇంకా కందిపప్పు సపరేట్గా ఉడికించుకోవచ్చండి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయండి. ఇక్కడ కందిపప్పు టమాటాలని సపరేట్ చేసుకోవాలి. అది చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. చల్లగా అయ్యాక ఇలా కందిపప్పులో ఉన్న నీళ్ళనంతా ఇలా టమాటాల్లోకి వేసుకోవాలండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ఇందాక కందిపప్పులో నీళ్ళు తీసేసాం కదా, మిగతా కందిపప్పుని అంతా ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. నీళ్ళతో పాటు కందిపప్పుని మిక్సీ జార్లో వేసామంటే అది మెత్తగా గ్రైండ్ అవ్వదండి. అందుకోసమే కందిపప్పులో ఉన్న నీళ్ళని తీసేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత టమాటాలను తీసుకొని అందులో నీళ్ళని వేసుకోవాలండి. అందులో నీళ్ళని వేసుకున్నాక టమాటాలని మొత్తం ఇలా చేత్తో బాగా స్మాష్ చేసుకోవాలి. టమాటాలని మొత్తం బాగా స్మాష్ చేసుకున్నాక ఇప్పుడు అందులో నుంచి టమాటాల నుంచి పిప్పి అనేది వస్తుంది కదా, ఆ పిప్పిని ఇలా చేత్తో గట్టిగా పిండేసి పక్కన పడేసేయాలి. ఇప్పుడు అందులో గ్రైండ్ చేసుకున్న కందిపప్పును వేసుకోవాలండి. కందిపప్పు వేసుకున్న మిక్సీ జార్లో కొంచెం నీళ్ళని వేసుకొని ఇలా బాగా షేక్ చేసుకోవడం వల్ల కందిపప్పు ఎక్కడైనా సైడ్లో ఉంటుంది కదా అండి, అదంతా నీళ్ళలో కలిసిపోతుంది. ఆ నీళ్ళని ఇప్పుడు టమాటా రసంలో వేసుకోవాలి. ఇప్పుడు అందులో తగినంత ఉప్పును వేసుకోవాలి. ఇంకా 2 స్పూన్ల దాకా rasam పొడిని కూడా వేసుకోవాలండి. ఉప్పు rasam పొడి వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. ఒకసారి టేస్ట్ చేసుకొని ఉప్పు ఒకవేళ తక్కువ అయిందంటే ఉప్పు మళ్ళీ వేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక పెనం పెట్టుకొని అందులో కొంచెం నూనెను వేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా కరివేపాకు, వెల్లుల్లిని వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో 2 ఎండుమిర్చిని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పోపు అనేది ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు అందులో టమాటా రసంని వేసుకోవాలండి. tomato rasam వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకున్నాక ఇప్పుడు అందులో దానిపైన కొత్తిమీరని వేసుకోవాలి. కొత్తిమీరని వేసుకున్నాక ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక 5 నిమిషాల పాటు రసంని ఉడికించుకోవాలండి. ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇందులో మనం చింతపండు వేయలేదు కదా, టమాటా rasam అంటేనే పులుపు ఉండాలి. ఇందులో మెయిన్ పాయింట్ ఏదంటే చింతపండు బదులు నిమ్మకాయ rasam వేసుకోవాలండి. ఇక్కడ నేను 1.5 నిమ్మకాయతో rasam వేసుకున్నానండి. ఈ టమాటా రసంకి ఇక్కడ నేను 4 టమాటాలు తీసుకున్నాం కదా, 4 టమాటాలకి 1.5 నిమ్మకాయ సరిపోతుందండి. ఈ నిమ్మకాయ రసాన్ని స్టవ్ ఆఫ్ చేసినాకనే వేసుకోవాలండి. ఇది ఉడికేటప్పుడు వేసుకున్నామంటే rasam మొత్తం చేదు వచ్చేస్తుంది. అందుకే స్టవ్ ఆఫ్ చేసినాకనే నిమ్మకాయ rasam వేసుకోవాలి. అంతేనండి, tomato rasam అయితే రెడీ అయిపోయింది. నేను చేసిన ఈ tomato rasam మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చిందో. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, ఇంకో రెసిపీతో కలుద్దాం.